ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, ఈరోజు అయితే నేను చాలా గొప్ప మంత్రంతో వచ్చాను. వారాహిదేవి మంత్రంతో, అతి శక్తివంతమైన మంత్రంతో అయితే వచ్చానండి. ఈ మంత్రం ద్వారా మన సకల శ్రేయస్సును కోరే, సంపదను ప్రసాదించే, గౌరవ మర్యాదను ప్రసాదించే, ఆరోగ్యాన్ని ప్రసాదించే, అష్టైశ్వర్యాన్ని ప్రసాదించే మంత్రంతో అయితే ఈరోజు నేను వచ్చానండి. చాలా గొప్ప మంత్రం. సాక్షాత్తు వారాహిదేవి తన భక్తురాలికి ఉపదేశించిన మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చానండి. భక్తితో తనను పూజించే వారిని శాంతపరుస్తుంది వారాహిదేవి. వారాహి అమ్మ రూపం భయంకరంగా ఉండవచ్చు, కానీ ఆమె హృదయం నుండి వచ్చిన బిడ్డ. ఆమె ఎల్లప్పుడూ భక్తుల పట్ల కరుణ మరియు ప్రేమతో నిండి ఉంటుంది. స్వచ్ఛమైన భక్తితో మరియు హృదయంతో అడిగితే ఆమె తన భక్తి భక్తుని ప్రతి కోరిక తీరుస్తుంది. వారాహిదేవి మీకు ఏదైనా చెడు ఉద్దేశం కలిగి ఉంటే లేదా ఎవరి గురించి చెడుగా ఆలోచిస్తే మంజూరు చేయదు. ఈ సందర్భంలో ఆమెను మీరు పూజించినా కూడా ఆ పూజ పనిచేయదు, పైగా మిమ్మల్ని శిక్ష శిక్షిస్తుంది. గుర్తుపెట్టుకోండి. varahidevi మంత్రం పఠించడం ద్వారా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మీ కోరిన కోరిక ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పొద్దున సాయంత్రం జపించాలి. తగినంత సమయం లేని వారు కనీసం ఇరవై ఒక్క సార్లు కూడా జపించవచ్చు. వారాహిదేవిని పూజించేటప్పుడు లేదా ఆమె ఆలయాన్ని సందర్శించేటప్పుడు ఈ మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం అండి. మీరు మీ హృదయంలో స్వచ్ఛమైన భక్తిని కలిగి ఉంటే మరియు మీ ప్రార్థన ఎవరి నష్టాన్ని గురించి కాకుంటే వారాహిదేవి మీ ప్రార్థనలు అన్నిటినీ వింటుంది మరియు సమాధానం కూడా ఇస్తుందండి. అంత గొప్ప మాత వారాహిదేవి. అంత గొప్ప వారాహి మాత మంత్రంతో ఈరోజు నేను వచ్చానండి. ఈ మంత్రం సాక్షాత్ వారాహిదేవి తన భక్తురాలికి విన్నవించిన మంత్రం అండి. తన భక్తుని కష్టాలు తీర్చడానికి వారాహిదేవి స్వయంగా ఈ మంత్రాన్ని అయితే చెప్పింది. ఈ మంత్రాన్ని జపించే ముందర నేను చెప్పిన ప్రతి నియమాన్ని అయితే మీరు ఫాలో అవ్వాలండి. ఆ నియమాలని ఫాలో అవ్వకుండా ఏదో మమ అనేసి మంత్రాన్ని చదివితే ఇది మీకు పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను కూడా ఏం చేయలేను. ప్రతి నియమాన్ని నేను క్లుప్తంగా మీకు వివరించాను కాబట్టి దీన్ని ఫాలో అయ్యి మీరు ఈ మంత్రాన్ని జపించండి. మీకున్న ప్రతి కష్టం తీరిపోయి కోటీశ్వర్లుగా కూడా మారే అవకాశం అయితే మీకు వస్తుందండి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి వెళ్ళిపోదాం. మంత్రం: ఓం క్లీం వారాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం తన వాసంగారి ధానం వర్షయ స్వాగా. మరొకసారి, ఓం క్లీం వారాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం తన వాసంగారి ధానం వర్షయ స్వాగా. ఇదే అండి మంత్రం. చాలా చిన్న మంత్రం. ఈ మంత్ర మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు, తగిన సమయం లేని వారు ఇరవై ఒక్క సార్లు జపించినా చాలండి. కానీ తప్పులు లేకుండా చదవాలి. ఒకటికి పదిసార్లు మనపాఠం చేసుకుని తర్వాత పూజలో కూర్చొని ఈ మంత్రాన్ని అయితే చదవండి, మీరు సక్సెస్ అవుతారు.
వెళ్ళే ముందర నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇది అందరికీ యూస్ఫుల్ వీడియో కాబట్టి షేర్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you.